హాయ్ ఫ్రెండ్స్, విదేశాలలో ఉచిత ఉన్నత విద్య చదవాలనుకునేటువంటి వారికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు మీకు పదిహేను నుండి ఇరవై లక్షల రూపాయల వరకు కూడా ఉచితంగా స్టైపండ్ ఇవ్వటం జరుగుతుంది. మరి ఇది ఈ కథ ఏమిటో ఈనాడు ఎడిటోరియల్లో వచ్చినటువంటి కాలం ఒకసారి మనం గమనిద్దాం ఫ్రెండ్స్. ఇంటర్ లేదా డిగ్రీ తర్వాత ఎంఎస్, పీజీ ఇట్లా ఉన్నత చదువులు చదవాలి, అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా ఇలాంటి దేశాలు వెళ్ళి ఉన్నత చదువులు చదవాలనుకునేటువంటి వారికి ఈ యొక్క న్యూస్ ఎంతో ఉపయోగపడుతుంది, గమనించగలరు ఫ్రెండ్స్. త్వరలో అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఇరవై ఐదు లక్షలు, బీసీ మైనార్టీలకు ఇరవై లక్షలు, ఈబీసీ కాపులకు పదిహేను లక్షలు అందించేలా ప్రతిపాదనలు. విదేశాలలో ఉన్నత విద్య చదివే విద్యార్థులకు ఆర్థిక చేయూత అందించేందుకు ప్రభుత్వం త్వరలో విదేశీ విద్యా పథకాన్ని అమల్లోకి తీసుకురానుంది. S C, S T, B C, minority, E B C, Kapu వర్గాల్లోని ప్రతిభావంతులైన పేదల పిల్లలకు విదేశాలలో ఉన్నత విద్య చదవాలనే కలను నెరవేర్చేలా ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విదేశీ విద్యా పథకాన్ని పునరుద్ధరిస్తున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో అధికారులు పథకం అమలుకు కసరత్తు ప్రారంభించారు. ముసాయిదా మార్గదర్శకాలను రూపొందించి ప్రభుత్వానికి నివేదించారు. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఇరవై ఐదు లక్షలు, బీసీ మైనార్టీలకు ఇరవై లక్షలు, ఈబీసీ కాపు విద్యార్థులకు పదిహేను లక్షల చొప్పున అందించాలని అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు అదనంగా నిర్వహణ ఖర్చుల కింద ఐదు లక్షలు ఇవ్వాలని సూచించారు. ఈ పథకానికి అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా పేరు పెట్టనున్నారు. పీజీ, పీహెచ్డీ, ఎంబీబీఎస్ కోర్సులకు ఈ పథకాన్ని అమలు చేసేలా ప్రతిపాదనలు పంపినట్లు తెలిసింది. అంటే మనకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే ఎంఎస్సి, పీహెచ్డీ కావచ్చు, ఎంబీబీఎస్ కావచ్చు, అంటే డాక్టర్ కోర్సులు కావచ్చు, ఇటువంటి చదివేటువంటి S C, S T, B C, minority, Kapu, E B C అభ్యర్థులకు ఈ పథకం వర్తిస్తుందనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఈ విషయం చాలామందికి కూడా తెలియదు. ఒకసారి ఇది తెలుసుకొని మీరు విదేశాలలో ఉన్నత విద్య చదువుకోవడానికి మీకు చాలా సహాయపడుతుంది, గమనించండి. ఎక్కువ మందికి ప్రయోజనం చేకూరేలా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెదేపా ప్రభుత్వం అంబేద్కర్, ఎన్టీఆర్ పేర్ల మీద ఈ పథకాన్ని అమలు చేయగా, వైకాపా ప్రభుత్వం అధికారంలోకి లేక వచ్చాక ఎక్కడ లేని నిబంధనలు పెట్టి నిర్వీర్యం చేసింది. పథకానికి ఉన్న అంబేద్కర్, ఎన్టీఆర్ పేర్లను తొలగించి జగనన్న పేరు పెట్టింది. ఓకే, ఇవన్నీ కూడా పొలిటికల్. ఇది మనకి యొక్క పార్టీ పక్కన పెడితే ఈ పథకం యొక్క ఉపయోగం ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. సబ్జెక్టుల వారీగా క్యూఎస్ ర్యాంకింగ్ ప్రకారం టాప్ ఫిఫ్టీ వర్సిటీల్లో ప్రవేశాలు పొందిన వారికే సాయం అందేలా నిబంధన తెచ్చింది. ఇది ఆయా వర్గాల విద్యార్థులకు శరాఘాతంగా మారింది. ఇది గతంలో, ప్రస్తుతం అయితే మరిన్ని ప్రయోజనాలు చేకూరుస్తామని కూడా తెలియజేశారు. మరి ఇప్పుడు కూడా క్యూఎస్ ర్యాంకింగ్నే ప్రాతిపదికగా తీసుకుంటున్న top two to two fifty వర్సిటీల్లో ప్రవేశాలు పొందిన వారికి కూడా ఆర్థిక సహాయం అందేలా నివేదిక సమర్పించారు. ఇది ఫ్రెండ్స్, మరి క్యూఎస్ ఎగ్జామ్ అని ఒకటి ఉంటుంది. ఇతర దేశాల్లో మనం చదవాలంటే పీజీ కావచ్చు, పిహెచ్డి కావచ్చు, డాక్టర్ కోర్సు కావచ్చు. దాంట్లో కానీ మనకి వాళ్ళు పేర్కొన్నటువంటి రెండు వందల యాభై యూనివర్సిటీలలో దేనిలో సీటు వచ్చినా కూడా ఎస్సీ ఎస్టీలకైతే ఇరవై ఐదు లక్షలు, అదనంగా ఐదు లక్షలు, బీసీ మైనార్టీస్కి అయితే ఇరవై లక్షలు, అదేవిధంగా ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ మరియు కాపు వారికి అయితే ఈ యొక్క పదిహేను లక్షలు కూడా ఆర్థిక సహాయం చేస్తున్నారు. మరి దీన్ని గుర్తెరిగి ఉన్నత చదువులు విదేశాల్లో చదవాలనుకునేటువంటి వారికి మనం సొంత డబ్బు పెట్టుకుని పోవటం అనేటువంటిది చాలా ఖర్చుతో కూడినటువంటిది. ఈ పథకం గురించి తెలుసుకొని మరిన్ని విశేషాలు మీరు తెలిసిన వారు కామెంట్లో కామెంట్ చేయండి, తెలియని వారు తెలుసుకుంటారు. ఈ పథకం గురించి మరింత సమాచారము తెలుసుకోవడానికి ప్రయత్నించండి. All the best friends. జై హింద్. Thank you.